Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన డీఎస్పీ నరసింగప్ప, మండల తహసీల్దార్ మారుతి, సిఎస్ శేఖర్ వారు మాట్లాడుతూ వినాయక చవితిని గొడవలు లేకుండా అందరూ కలిసిమెలిసి చేసుకుందామని అన్నారు. డీజే సౌండ్స్ విగ్రహాల వద్ద కరెంట్ వైర్లు జాగ్రత్తగా చూసుకోండి, వినాయక నిమజ్జనం రోడ్లో జాగ్రత్తగా వెళ్లాలని వారు సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, వినాయక విగ్రహాలు పెట్టేవారు, మైనార్టీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
మనం వినాయక చవితి అనేది ఎన్నో ఏళ్లుగా జరుపుకుంటున్నాము. వీటిలో ఎటువంటి అపశృతి జరగకుండా, ఎటువంటి సమస్యలు రాకోకుండా అందరూ శాంతియుతంగా భక్తి ప్రపత్తులతో ఈ ఉత్సవాన్ని అందరూ కూడా జరుపుకోవాలనేది మనందరికీ కూడా తెలిసిన విషయము. దానికి మీరు మొదటగా ఏం చేయాలంటే, ఫస్ట్ మీరందరూ కూడా ఎవరు ఉత్సవ సమితి ఉందో వాళ్ళందరూ 100% ఫస్ట్ ఎన్రోల్మెంట్ చేయాలి. తర్వాత మీరు ఎక్కడి నుంచి ఎన్రోల్మెంట్ చేసినారో ఎన్రోల్మెంట్ ఫామ్స్ అన్ని కూడా మన సార్ వాళ్ళు సిఐ సార్ దగ్గర చేసుకున్న తర్వాత ఏ రోజు వరకు మీరు ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఏ పాయింట్లో నిమజ్జనం చేస్తారు అనేది కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అందరూ కూడా రాసివ్వాల్సి ఉంటుంది. దీంట్లో ఒక ట్రాఫిక్ ఇబ్బంది లేకోకుండా, తర్వాత పబ్లిక్కి ఇబ్బంది లేకోకుండా, ఇవన్నీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సార్ వాళ్ళు పూర్తి స్థాయిలో ఏమైతే నియమ నిబంధనలు చెప్తారో దానికి లోబడే మనము ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలి. అంతేగాని ఇది మనము ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో మనం జరుపుకునేదానికి లేదు. అందరూ కూడా సహకరించి ఎటువంటి గతంలో ఎప్పుడు ఎటువంటి సంఘటనలు మన దగ్గర జరగలేదు, ఎటువంటి ఇన్సిడెంట్స్ కూడా లేవు. సో ఈసారి కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ అట్లాంటివి లేకోకుండా అందరూ కూడా మంచిగా ఆహ్లాదకరమైన వాతావరణంలో సామరస్యంగా మనందరం కూడా జరుపుకునేదానికి మీరందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా వినాయక ఉత్సవ సమితి సభ్యులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియ.
4 కానీ 5వ తేదీ వరకు అయితే ఇస్తారు. తర్వాత ఉంటాయంటే కూడా దగ్గరకు వచ్చి లేపిస్తారు మళ్ళీ. రైట్.
సార్ ఇంతకుముందు 11 డేస్ కూడా పెట్టారు సార్ ఇక్కడ.
5వ తారీఖు కూడా జరుపుకోవాలనే 5 రోజులు.
Okay sir.
అంటే ఎక్కువ విగ్రహాలు 3, 5 పోయినాయనుకోండి, మేము బందోబస్తు ఇవ్వగలుగుతాము. 3, 5, 7 అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మాకు వేరే చోట్ల ఇంపార్టెంట్ ఉంటాయి. కదిరి, హిందూపూరు, ధర్మవరం అట్లా, లేదా వీలైతే తాడిపత్రి, అనంతపురం కూడా తీసుకుంటారు. వాటిని దృష్టిలో ఉంచుకొని మేము కొన్ని చెప్పేది అంతే తప్ప అక్కడ వేరే ఏం ఆలోచన లేదు.